కొనసాగుతున్న ఉపరితల ఆవర్తనాలు, ద్రోణుల ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో మళ్లీ వానలు జోరందుకోనున్నాయి. నేటి నుంచి రానున్న 3 రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. ఇవాళ తెలంగాణలోని యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, వనపర్తి, జోగులాంబ గద్వాల, మహబూబ్నగర్, నాగర్ కర్నూల్ మోస్తారు వర్షాలు కురుస్తాయని పేర్కొంది.
నేను ఒప్పుకోను. కడతారు కదా ఇంటికి కొత్త రోజులకి 15 రోజులకి. పోతే మాత్రం నేను ఒప్పుకోను. వాళ్ళు ఎవరు తిరుగుతుంది అదే కావాలి. ఇప్పుడు ఎవడొచ్చినా మూసేసి వాడు ఏం చేద్దాం అనుకున్నా, సబ్ హోల్డింగ్ అడుగుతారు ముందు, సబ్ హోల్డింగ్ అడుగుతారు. మనిషి మీద వదిలేసి.
వెస్ట్ గోదావరి, ఏలూరు, కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు ఈ జిల్లాల్లో భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా గాలులు 35 నుండి 45 కిలోమీటర్ల వేగంతో, గస్టింగ్ టు 55 కిలోమీటర్ల వేగంతో కోస్తా వెంబడి వీచే అవకాశం ఉంది. ఫిషర్మెన్కి వార్నింగ్స్ ఏం లేవు, కానీ జాగ్రత్తగా ఉండమని వాళ్ళని హెచ్చరిస్తున్నాము.
ఇటువంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.